హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా అమ్మ బజార్కి వెళ్ళి ఇవేవో తెచ్చిందంట. ఇవైతే మాకు కాదు, వేరే వాళ్ళకంట. ఇవి ఏమేమి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వావ్, ఇవైతే నాకు నచ్చాయి ఫ్రెండ్స్. బటర్ఫ్లై క్లిప్ నేను కూడా ఒకటి పెట్టుకున్నాను చూడండి. ఇదైతే హెయిర్ బ్యాండ్, నేనైతే పెట్టుకుంటాను. బాగుందా ఫ్రెండ్స్ నాకు? ఇప్పుడు ఇంకోటి ఇది చూడండి, క్లిప్, బటర్ఫ్లై క్లిప్ గోల్డ్ కలర్లో ఉంది. నేను ఓపెన్ చేసి చూస్తుంటే మీకు చూపించాలనిపించింది, అందుకే చూపిస్తున్నాను. ఇదైతే చేతికి పెట్టుకునేది. మీకు ఒకసారి ఓపెన్ చేసి పెట్టుకొని చూపిస్తాను. నాకైతే ఇది నచ్చింది. బాగుందా? ఇవి కమ్మలు, ఇవి గాజులు ఫ్రెండ్స్. ఇవి చిన్నపిల్లలవి గాజులు. ఇది కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే గోల్డ్ కలర్ది. బాగుందా? మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే బ్లూ కలర్ చైన్, నా డ్రెస్ కలర్ ఫ్రెండ్స్. ఇవి పింక్ కలర్ గాజులు. ఇది నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు పెట్టుకునేది. ఇది కూడా కలర్స్ కలర్స్ ఉంది, స్టోన్స్. ఇది పింక్ కలర్. ఇది ఒక చైన్ ఫ్రెండ్స్. ఇది కూడా పింక్ కలర్ స్టోన్స్. ఇదైతే లైట్ పింక్ ఫ్రెండ్స్. పింక్స్ అయితే 3 కలర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి స్టిక్కర్స్ ఫ్రెండ్స్. ఇవి కూడా కమ్మలే. ఇవి ఇది ఒక చైన్ ఫ్రెండ్స్. ఇదిగోండి నా డ్రెస్ కలర్ కమ్మలు. ఇవి కూడా కమ్మలు, గ్రీన్ కలర్, ఫుల్ గ్రీన్. ఇవైతే 2 బ్యాంగిల్స్ వచ్చాయి నాకు, సరిపోతాయి, యూజ్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇవి నల్ల పూసలు. ఇవి నెమలి వచ్చి బుట్టల కమ్మలు. ఇది కూడా నెక్లెసే ఫ్రెండ్స్. ఇది కూడా నల్ల పూసల చైనే. ఇది లీవ్స్ వచ్చి భలే నచ్చినాయి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.